బనారసి శారీ, సిల్క్ శారీస్ మీద బనారసి డిజైన్ తోటి అండ్ ఏమంటారు జర్కన్ స్టోన్స్ అంటారు కదా, అలాంటి స్టోన్స్ తోటి మీరు చూడొచ్చు. ఇందులో డిఫరెంట్ ఏంటి అనేది చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చాలా సింపుల్ గా కాకుండా కొంచెం హెవీగా కలర్ బుట్టీస్ అనేది ఇచ్చారు. వావ్ వావ్ వావ్, చాలా బాగుండింది. అండ్ నేను పళ్ళు చూపిస్తాను చూడండి. వావ్, పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండీగా నడిచేది మీరు కూడా ఆన్లైన్ లో చూసుంటారు ఇలాంటి కలెక్షన్స్ ఎలా నడుస్తున్నాయని. అలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఈ శారీ అయితే చాలా బాగుండింది. లైట్ మరూన్ మీద, లైట్ డార్క్ పింక్ మీద మనకు మరూన్ కలర్ బోర్డర్ అనేది అయితే చేశారు కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉండింది. అందులో కూడా ఫ్లవర్స్ అనేది కూడా జరీ వివింగ్ తోటి బోర్డర్ చేశారు కాబట్టి చాలా హైలైట్ గా ఉండింది. అండ్ నేను పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఉండింది. ఎందుకంటే మిడిల్ పార్ట్ లో కూడా ఏదైతే బ్లౌజ్ కి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈ రోజు అయితే మీ అందరి కోసం కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. అది కూడా సిల్క్ శారీస్ లో తీసుకొచ్చాను. సిల్క్ శారీ అంటే రొటీన్ అయిపోయింది కదా, అందులో కొంచెం వర్క్ వర్క్ ఉండేటట్టు తీసుకురావడం జరిగింది. అందుకే ఇలాంటి కలెక్షన్స్ ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాం. అండ్ ఇది వచ్చేసి చూడండి, చాలా సింపుల్ గా ఉండింది. అండ్ పార్టీ వేర్ లో అయితే అద్దరిపోతుంది. అండ్ ఫెస్టివల్ సీజన్ లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చాలా సాఫ్ట్ గా ఉండింది అనమాట క్లాత్ కూడా. నేను పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు కూడా చూడవచ్చు, చాలా అంటే చాలా బాగుంది కదా. కాంట్రాస్ట్ కలర్ లో చాలా హైలైట్ చేశారన్నమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి నేను శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుండింది. కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. I hope ఇలాంటి కలెక్షన్స్ మీ అందరికీ నచ్చుతాయని. వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. శారీ తాలూకు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ ప్రైస్ ఎంత, ఎన్ని శారీస్ వస్తాయి, ఎన్ని కలర్స్ వస్తాయి అనేది డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి వావ్, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పూర్తిగా కూడా జరీ వివింగ్ బుట్టీస్ అన్నమాట. అది కూడా కాపర్ కలర్ లో ఇచ్చారు చూడండి. బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. బ్యాక్ సైడ్ పూర్తిగా కూడా జరీ వివింగ్ ఉందన్నమాట. అండ్ బోర్డర్ కూడా మనకు స్లీవ్స్ కి యాడ్ చేసుకోవచ్చు చూడండి. అలా చాలా బాగుండింది కదా. అండ్ మిడిల్ పార్ట్ లో ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బుట్టీస్ అనేది ఇచ్చారు కాబట్టి చాలా హైలైట్ గా ఉండింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. వావ్, ఒకటికి మించి ఒకటి చాలా అంటే చాలా బాగున్నాయి ఈరోజు కలెక్షన్స్ అయితే. చూడండి, ఇలాంటి బనారసి శారీ, సిల్క్ శారీస్ మీద బనారసి డిజైన్ తోటి అండ్ ఏమంటారు జార్ఖండ్ స్టోన్స్ అంటారు కదా, అలాంటి స్టోన్స్ తోటి మీరు చూడొచ్చు. ఇందులో డిఫరెంట్ ఏంటి అనేది చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చాలా సింపుల్ గా కాకుండా కొంచెం హెవీగా అండ్ కాటన్ లో కూడా తీసుకొచ్చాను చూడండి. కాపర్ లెవెండర్ కలర్ లో కాపర్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మన కాడ అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. ఇందులో ఫోర్ ఆ సిక్స్ అలా కలర్స్ వస్తాయి. వావ్, ఇప్పుడు ఇలాంటి కలెక్షన్స్ కి చాలా డిమాండ్ ఉంది. గోల్డెన్ కలర్ లో అయితే చాలా చాలా డిమాండ్ ఉంది అనమాట. ఇది డిఫరెంట్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా వేర్ చేసుకున్నట్లయితే చూడండి, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుండింది. పళ్ళు పళ్ళు వచ్చేసింది. ఇది వచ్చేసి శారీ. చాలా తక్కువ ప్రైస్ లో మన రాజరచన అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇది సొంత మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మీ అందరికీ చాలా తక్కువ ప్రైస్ లో ఇవ్వబోతున్నాం అన్నమాట. ఆర్గంజా క్లాత్ పైన కూడా మనకు బనారసి డిజైన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం చూడండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీరు వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. వీడియో కాల్లో మీరు అన్ని కూడా వివరాలు తెలుసుకోవచ్చు, ఎన్ని కలర్స్ ఉంటాయి, ఎన్ని శారీస్ తీసుకోవాల్సి ఉంటుందని. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. మిడిల్లో ప్లేన్ ఇవ్వకుండా బుట్టీస్ అనేది అయితే ఇచ్చారు. పూర్తిగా కూడా మనకు జరీ వీవింగ్ బుట్టి అన్నట్టు గోల్డెన్ కలర్ లో. అండ్ వావ్, స్కై కలర్ లో చూడండి, గోల్డెన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏమంటారు చార్కన్ స్టోన్స్ ఇచ్చి చాలా హైలైట్ చేశారు. సారీ అండి, ఇది సిరోస్కి స్టోన్స్ అన్నమాట. సిరోస్కి స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఆ శారీ మొత్తం కూడా పైపింగ్ అనేది ఉండింది చూడండి. బార్డర్ వచ్చేసి ఏదైతే సెల్ఫ్ లో పైపింగ్ చేశారు స్ట్రిక్ట్ కూర్చోవడానికి, ఎందుకంటే చాలా వెయిట్లెస్ గా ఉండింది శారీ. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ గా కూడా ఉంటుంది, అఫీషియల్ గా ఉంటుంది అనమాట. ఇందులో డిజైన్స్ ఇదే శారీ డిజైన్ చూపిస్తాము, కలర్స్ అది వేరే శారీ ఫ్యాబ్రిక్ ఒకటే, డిజైన్ మాత్రం వేరే అనమాట. అందుకే కలర్స్ కూడా చూడండి, ఒక్కొక్క కలర్ కి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి కలర్ కాంబినేషన్ లో తీసుకురావడం జరిగింది. స్కై కలర్ మీద గోల్డెన్ ఇంక్లూడ్ అయితే ఎలా ఉంటుంది చూడండి. పింక్ కలర్ మీద ఇది కూడా డిఫరెంట్ డిజైన్ తోటి చాలా బాగుండింది కదా. And wow, green colour multi colour buttis అనేది ఇచ్చారు. వావ్ వావ్ వావ్, చాలా బాగుండింది. అండ్ నేను పళ్ళు చూపిస్తాను చూడండి. వావ్, పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండీగా నడిచేది, మీరు కూడా ఆన్లైన్ లో చూసుంటారు ఇలాంటి కలెక్షన్స్ ఎలా నడుస్తున్నాయని. అలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఈ శారీ అయితే చాలా బాగుండింది చూడండి. అన్ని మల్టీ కలర్ యూజ్ చేశారు కాబట్టి చాలా హైలైట్ గా ఉండింది. ఇలాంటి డిజైన్స్ ఇప్పుడే ట్రెండీలో నడుస్తుంది. ఇంతవరకు మీరు ఎక్కడ చూసుంటారు ఇలాంటి డిజైన్. వావ్, పట్టు శారీస్ కలర్ కాంబినేషన్ చూడొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటిది కలర్. కలర్ కాంబినేషన్ తోటే మనకు శారీ హైలైట్ అవుతుంది కదా. చూడండి, కలర్ కాంబినేషన్ చూపిస్తాను. వావ్ కదా. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా బోర్డర్ వచ్చింది అనమాట. అండ్ మిడిల్ పార్ట్ లో వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చి చాలా హైలైట్ చేశారు. గోల్డెన్ కలర్ లో చాలా బాగుండింది. అండ్ మిడిల్ లో నేవీ బ్లూ యాడ్ చేశారు కాబట్టి ఇంకా బాగుండింది అనమాట. నేను పళ్ళు చూపించాను కదా, పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు చూస్తే శారీ మొత్తం అర్థమైపోతుంది చూడండి, అంత బాగుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు లెక్క ఉండింది, చాలా బాగుండింది. అండ్ ఇంతే కాకుండా రెడ్ కలర్, రెడ్ కలర్ లో గోల్డెన్ ఇచ్చి హైలైట్ చేశారు. చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఇందులో పళ్ళు వచ్చేసి చూడండి, గోల్డెన్ లో టూ కలర్ షాడ్ లెక్క ఉండింది. గోల్డెన్ కలర్ అయితే అవుపడిద్ది చూడండి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ లో ఇచ్చారనమాట. చిన్న చిన్నగా థ్రెడ్ వర్క్ టైప్ లో మనకు చిన్న చిన్న బుట్టీస్ అనేది అయితే మిడిల్ పార్ట్ లో ఉండింది. అండ్ అంతేకాకుండా జరీ వివింగ్ తో పాటు జరీ వివింగ్ బుట్టీస్ కూడా అవైలబుల్ లో ఉంది ఇందులో చూడండి. ఇందులో కలర్ డిజైన్ సేమ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కలర్ డిఫరెంట్ గా ఉంటే ఎలా ఉంటుంది, డిజైన్ డిఫరెంట్ గా ఉంటే ఎలా ఉంటుంది అనేది చూపించడం జరిగింది. ఇది లైట్ మరూన్ మీద, లైట్ డార్క్ పింక్ మీద మనకు మరూన్ కలర్ బోర్డర్ అనేది అయితే చేశారు కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉండింది. అందులో కూడా ఫ్లవర్స్ అనేది కూడా జరీ వివింగ్ తోటి బోర్డర్ చేశారు కాబట్టి చాలా హైలైట్ గా ఉండింది. అండ్ నేను పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఉండింది. ఎందుకంటే మిడిల్ పార్ట్ లో కూడా ఏదైతే బ్లౌజ్ కి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ లో కూడా చిన్న చిన్న బుట్టీస్ అనేది అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ చూస్తే మనకు జరీ వివింగ్ అవుపడు అవుపడిద్ది చూడండి. శారీ కూడా బాగుండింది. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చి చాలా హైలైట్ చేశారు. అది కూడా జరీ వివింగ్ తోటి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపించాను కదా, ఏది కూడా ఫాయిల్ ప్రింట్ కాదు, ఏది కూడా ప్రింటెడ్ శారీస్ కాదు, అన్ని జరీ వివింగ్దే. మనకు వాషబుల్ ఐటమ్ అన్నమాట. వాష్ చేసుకున్న మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ వేర్ చేసుకున్నట్లయితే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. చాలా మెత్తటి ఫ్యాబ్రిక్ లో నేను ఈ రోజు పట్టు శారీస్ తీసుకొచ్చాను. ఇవే కాకుండా ఇంకా బోల్డ్ అన్ని డిజైన్స్ అయితే మన కాడ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ట్రెండీగా నడిచే కలెక్షన్ నేను ఒక్కటే శాంపుల్ గా తీసుకొచ్చాను, ఎందుకంటే మీరు వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది, అందులో కలెక్షన్ చూసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు రిలీజ్ అయ్యే కేటలాగ్ ఐటమ్స్ అంటారు కదా, బాక్స్ ఐటమ్స్ అన్నమాట. ఇవి ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి. ఈ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాము. ఈ రోజు అయితే ఒకటి శాంపుల్ వైజ్ గా మీకు చూపిస్తున్నాను అనమాట. ఏది కూడా స్క్రోల్ చేయకుండా చూస్తే అన్ని ఐటమ్స్ మీకు వన్ బై బై కనబడుతుంది కాబట్టి ఏది కూడా పూర్తిగా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అంతేకాదండి, విజిట్కి వస్తున్నారా ఇంకా మంచిది. విజిట్కి వస్తే లైవ్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లేదు మాకు రావడం వీలు లేదు, మేము ఆన్లైన్లో వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకుంటామంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాము. ఓకే అండి, thank you.